హాయ్ అండి. నమస్తే. ఇవాళ నేను ఎగ్జైటింగ్ ఆఫర్‌తో మీ ముందుకొచ్చేసాను. ఆషాఢం ఆఫర్స్ ముకుందా జ్యువెలర్స్‌లో స్టార్ట్ అయిపోయాయి. ఫ్లాట్ 20% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అయితే ఇస్తూ ఉన్నారు. జనరల్‌గానే ముకుందా జ్యువెలర్స్‌లో 2-12% లోపలే వేస్టేజెస్ ఉంటాయి. ఇప్పుడున్న ఈ ఆషాఢం ఆఫర్‌లో తీసుకుంటే ఎక్స్ట్రా 20% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అయితే వస్తుందండి. సో, ఈ ఆఫర్ జూన్ 14 నుంచి 22nd వరకు కూడా అన్ని బ్రాంచెస్‌లో కూడా రన్ అవుతూ ఉంది. సో, మీకు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని, చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుంది. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్‌ని అయితే విజిట్ చేయొచ్చండి. అండ్ ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్‌లో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. సో, ఈ నెంబర్‌కు షేర్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్‌ని తెలియజేస్తారు. అండ్ అలాగే మనకు స్టోన్ వాల్యూ మీద, బీడ్స్ అండ్ పర్ల్స్ మీద 65% రిటర్న్ వాల్యూ కూడా వస్తుంది. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్‌ని మన పేజ్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే do follow our page.